अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
సౌండ్ లేదు, సౌండ్ లేదు.
కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. షాద్నగర్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ముందుగా శంకరన్నకు నా అభినందనలు. మనకు రేవంత్ రెడ్డి హయాంలో వచ్చినందుకు, మనకు రాహుల్ గాంధీ గారు మనకు ఆమోదించినందుకు, 42% ఆమోదించినందుకు చాలా సంతోషకరం. మేము అందులో మేము బీసీ సేనలో 3 నెలల నుంచి శ్రమిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా హయాంలో వచ్చినందుకు, మా అన్నగారు శంకరన్న హయాంలో వచ్చినందుకు, కాంగ్రెస్ హయాంలో వచ్చినందుకు ఇంకా సంతోషకరంగా ఉంది. అందరికీ అభివందనాలు.
నేను బీసీ సేన నియోజకవర్గం అధ్యక్షురాలు వాసవలక్ష్మి. కొన్ని సంవత్సరాలుగా మనం వేచి చూస్తున్నటువంటి బీసీ రిజర్వేషన్ చట్టసభల్లో ఇంతవరకు మనకు లెక్కలు లేవన్నారు. మన రేవంత్ అన్న సర్కార్ ఇప్పుడు మనకు 42% రిజర్వేషన్ ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రు. దీనికి మన షాద్నగర్ నియోజకవర్గం అధ్యక్షుడు ఎమ్మెల్యే శంకరన్న ఆధ్వర్యంలో రావడం నిజంగా మన బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా, అందరం కూడా అన్నకి ఇప్పుడు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా బీసీ రిజర్వేషన్ ఇన్ని సంవత్సరాలకి ఫలించినందుకు ముఖ్యంగా రేవంత్ అన్నకి మేము హృదయపూర్వక కృతజ్ఞతలు, సంతోషం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా వీర్లపల్లి శంకరన్నకి మా బీసీ సేన తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు. రేవంత్ రెడ్డి అన్న పాలనలో వీర్లపల్లి శంకరన్న 42% ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
బడుగు బలహీన వర్గాల కళ్ళల్లో వాళ్ళ జీవితాలలో ఆనందాన్ని నింపినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు షాద్నగర్ శాసనసభ్యులు వాయవర శంకరన్న గారికి ముఖ్యంగా వారికి ప్రథమంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గతంలో గత పాలకులు అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ముందు 33% రిజర్వేషన్ ఉండే, ఈ రేవంత్ మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత దాన్ని 23%కు తగ్గించారు పూర్తిగా. అంటే బీసీల ఆత్మ గౌరవాన్ని పూర్తిగా దెబ్బతీసినటువంటి వ్యక్తి కేసీఆర్. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో భాగంగా వారు భారతదేశం మొత్తం తిరగడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఇక్కడ 0.51% ఉన్న నాయకులు పాలన చేయడం ఏంది, ఇక్కడ బడుగు బలహీన వర్గాలు జనాభాలోనే అత్యధిక శాతం బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మేము మాకు తగ్గట్టు రిజర్వేషన్ ప్రకటిస్తాం, అవసరం అనుకుంటే కులగణన కూడా చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, శంకరన్న గారు ఎమ్మెల్యే పాలన సాగుతున్నటువంటి సమయంలోనే ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేయడం జరిగింది. కులగణన చేసిండు. తెలంగాణ రాష్ట్రంలో ఏ కులం ఎంత ఉంది భారతదేశంలోనే ఎక్కడ చేయలేదు, మన తెలంగాణ రాష్ట్రంలోనే చేసిండు. కాబట్టి ఇక్కడ ఉన్న జనాభా ప్రకారం 56.33% ఇక్కడ బీసీలు ఉన్నారని చెప్పి ఆ యొక్క కులగణనలో తేల్చడం జరిగింది. దాని తమాషా ప్రకారం ఖచ్చితంగా మేము విద్యలో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, స్థానిక సంస్థల్లో కానివ్వండి, బీసీలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అమలు చేస్తామని ఆ రోజు మన రేవంత్ రెడ్డి గారు ప్రచారంలోనే చెప్పిండు. ముఖ్యమంత్రిగా అయిన తర్వాత వారి యొక్క మాట నిలబెట్టుకోవడం జరిగింది. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి ఇక్కడ నిన్న మంత్రివర్గంలో 42% రిజర్వేషన్లు బీసీలకు ఖచ్చితంగా అమలు చేస్తాం, ఖచ్చితంగా మేము దీన్ని ఆచరిస్తామని చెప్పి ఆర్టికల్ 285A ప్రకారం ఈ యొక్క ఆర్డినెన్స్ తీసుకొచ్చి మన బీసీలందరినీ కూడా రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కానివ్వండి, విద్యలో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, మన అందరినీ కూడా మనకు 42% రిజర్వేషన్ ప్రకటించినందుకు రాహుల్ గాంధీ గారికి కానివ్వండి, సోనియా గాంధీ గారికి కానివ్వండి, మన ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన బీసీ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి ఈ యొక్క నిర్ణయంలో భాగం పంచుకొని, ఈ యొక్క బిల్లులో భాగం పంచుకొని ఆ బిల్లుకు సహకరించినటువంటి మన షాద్నగర్ శాసనసభ్యులు శంకరన్న గారికి ఈ యొక్క షాద్నగర్ బీసీ సెల్, షాద్నగర్ బీసీలు అందరి తరఫున కూడా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
నమస్కారం తెలియజేస్తూ బీసీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు వచ్చినందుకు. మేము గత ఒక 3 నెలల నుంచి ప్రతి విలేజ్ తిరుగుతున్నాము బీసీ సంఘాల ద్వారా. నేను అసెంబ్లీ ప్రెసిడెంట్. ప్రతి విలేజ్లో మంచి స్పందన ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో 42% ఆమోదం తెలిపినందుకు మరి రేవంత్ అన్నకు, మరి రాహుల్ గాంధీకి, మరి శంకరన్నకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్న మేము ప్రతి ఊర్లో కానీ ఎక్కడ పోయినా మన సర్పంచ్ కాంగ్రెస్ తరఫున ఖచ్చితంగా మేము గెలిపించి మీ దగ్గరికి గిఫ్ట్గా తీసుకొస్తామని మేము కోరుకుంటున్నాం అన్న. తప్పకుండా మాకు ఈ అవకాశం ఇచ్చి 42% కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినందుకు మేము మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన కులాలు బీసీ కులాలు కాబట్టి బీసీ కులాలను ఈ భారతదేశంలో రాజ్యాధికారానికి దూరంగా, విద్యకు దూరంగా, సామాజిక న్యాయానికి దూరంగా ఇలా వివక్షత గురి చేసిన కొన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఇవాళ కొందరు పోరాటం రాష్ట్రంలో అయితేమి దేశంలో అయితేనేమి 40 సంవత్సరాల నుంచి కూడా మన బీసీ నాయకుడు, అట్టడుగు వర్గాల నాయకుడు ఆర్ కృష్ణన్న పోరాటం, జాజుల శ్రీనివాస్ పోరాటం, ఎస్సీలకైతే మందకృష్ణ పోరాటం, ఈ యొక్క పోరాటాలు అన్నీ కూడా సామాజిక న్యాయం గురించే పోరాటాలు వచ్చినాయి కాబట్టి ఈ పోరాటాలు నిజమేనే అని తెలిసి ఇలా రాహుల్ గాంధీ గారు అధికారమే ముఖ్యం కాదు, ఈ దేశంలో బడుగు బలైన వర్గాలను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా వాళ్లకు సరి అయిన జనాభా ప్రాతిపాదికన రిజర్వేషన్ కల్పించవలసిందే అని చెప్పి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని భారతదేశంలో అసమానతలను నివారించాలి, సామాజిక న్యాయం చేయాలనేది ఒక సంకల్పంతో ఒక శిలాశాసనం రాసి భారత్ జిత్నే ఆబాది ఇతనే ఇస్తాదారని, అంటే ఈ భారతదేశంలో ఎంత జనాభా ఉందో ఆ జనాభా ప్రాతిపదికన అన్ని ఫలాలు, రాజకీయం, విద్య, ఉద్యోగం అన్ని కూడా రావాలనేది ఒక సంకల్పంతో వారు భారత్ జోడో యాత్ర చేపట్టినప్పుడు షాద్నగర్లో కూడా వారు ఒక రోజు బస చేయడం జరిగింది. ఒక రోజున్నర అంటే దాదాపు ఒక 30 గంటలు మన ప్రాంతంలో ఉండి ఈ యొక్క పరిస్థితులను గమనించిన గొప్ప నాయకుడు కాబట్టి, రేపు భవిష్యత్తున్న నాయకుడు కాబట్టి ఇవాళ ప్రజాస్వామ్యం అనేది అసమానత లేని సమాజాన్ని చూడాలి, సామాజిక న్యాయం ఉండాలి. ఎవరికి అధికారం వస్తే మీరందరికీ తెలుసు, ఇలా మీకు కూడా ఈ దేశాన్ని స్వాతంత్రం వచ్చినప్పటి సంది 2% ఉన్నోళ్ళు భారతదేశాన్ని పరిపాలించారు, 7% ఉన్నోళ్ళు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించారు, 0.5 ఉన్నోళ్ళు తెలంగాణను విచ్చలవిడిగా పరిపాలించారు. అంటే సమాజంలో ఎంత అసమానత ఉన్నదో, అసమానత నెలకొల్పబడి ఉందో చూడండి. రాహుల్ గాంధీ గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని కామారెడ్డి డిక్లరేషన్ ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఏ విధంగా అయితే ఇచ్చినామో 42% ఇచ్చి తీర్థము తెలంగాణలో అని చెప్పి గంట పదంగా వారు కామారెడ్డి డిక్లరేషన్ చేయడం జరిగింది. దానికి అనుకూలంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజలందరూ కలిసి నిజంగా గాంధీ కుటుంబాన్ని నమ్ముతారు కాబట్టి నిజంగా ఎన్నో ఏళ్ల పోరాటం, బీసీల పోరాటం మన అందరూ తెలుసు. ఎన్నో విధాల పోరాటం చేసిన హరికృష్ణ గాని, జాజుల శ్రీనివాస్ గాని, మందకృష్ణ మాదే సామాజిక న్యాయం వారు ఏం ఆశించకుండా చేసి అది నిజం ఒప్పుకోవాలి. రాజకీయ పార్టీలు గుర్తించిన ఈ రోజు కాబట్టి 42% బేషరతుగా ఇలా రాష్ట్రంలో ఒక రైతు బిడ్డ, ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన సామాజిక పెద్ద అగ్రవర్ణాల సామాజిక వర్గాలకు సంబంధించిన ముఖ్యమంత్రి అయినా ఏ ఒక్క రోజు లేట్ చేయకుండా 23 ఫిబ్రవరిలోనే, 24 ఫిబ్రవరిలోనే కులగణన చేపట్టి 42% మనం బీసీలకు ఇవ్వాల్సిందే అని చెప్పి రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా బీసీలకు ఇవ్వాల్సిందే అని చెప్పి ధైర్యంగా ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా ఆయన బడుగు బలైన వర్గాలకు పూర్తిగా అండగా నిలబడ్డాడంటే మేమందరం బీసీలం అందరం కూడా ఎమ్మెల్యేలం కానీ, బీసీ సంఘాలు కానీ, ఆర్గనైజేషన్ కానీ, హరికృష్ణన్న కానీ ఎవరైనా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అన్ని సంఘాలు కూడా. ఇవాళ కొన్ని పార్టీలు కులగణలో పాల్గొన్న నోళ్ళు ఇది అవుతుందా, ఇది పోతుందా అని పుడబొబ్బలు కూడా పెట్టిన నాయకులు ఇవాళ 100 ఎలకలు మింగి తీర్థయాత్రలకు బయలుదేరినట్టు మద్యం స్కామ్లో ఇరుక్కొని బీసీ సంఘాన్ని స్లోగన్ ఎత్తుకుంటా ఉన్నారంటే ఈ ఫలాలు అందించబోతున్నాం కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ఫలాలు అందించబోతుంది కాబట్టి బీసీ అంటే గ్రామ స్థాయి నుంచి కూడా బీసీ సంఘాలు ఆర్గనైజేషన్ ఎప్పుడు కూడా మా బీసీలకు న్యాయం చేయాలి, చేయాలి, చేయాలని నిన్న మొన్న కూడా మన సాధనాలు కూడా ఎంతో పోరాటాలు చేస్తా ఉన్నాం. చాలా సంతోషంగా అంటే మన కండగా నిలబడ్డారు వాళ్ళు అనేది ఒక దమ్ము ధైర్యం ఉంటుంది మనకు కూడా. కాబట్టి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ ఒక 42% రోడ్ మోడల్, తెలంగాణలో రోడ్ మోడల్ మిగతా రాష్ట్రాలకు అన్నిటి కూడా. ఇలా కేంద్ర ప్రభుత్వంలో కొందరు అధికారంలో ఉన్న వాళ్ళు తికమక అవుతా ఉన్నారు. ఇవాళ తెలంగాణ ఇచ్చింది 42% కాబట్టి మిగతా రాష్ట్రాల్లో కూడా ఏక తప్పదనే ఒక ఆలోచనకు వచ్చింది కాబట్టి ఇది ఒక శుభ పరిణామం. మీ అందరు తెలుసు, ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ దగ్గర కూడా కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి ఈ యొక్క 9th షెడ్యూల్లో 42% 9th షెడ్యూల్లో చేర్చి మాకు అమలు చేయాలని చెప్పి కూడా అన్ని పార్టీలు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీలు కూడా కోరినాయి. పార్లమెంట్ సభ్యులు దాదాపు జంతర్ మంతర్ నాకు తెలిసి 80 మంది ఎంపీలు వచ్చి కూడా మాట్లాడడం జరిగింది. బీసీ రిప్రజెంటేషన్ అంటే భారతదేశంలో ఉన్న బీసీ రిప్రజెంటేషన్ అంతా కూడా ఒక తాటి మీద, అంటే ఆ డెలిగేషన్ అంతా ఒక తాటి మీద తెచ్చిన ఘనత ఏమైనా ఉన్నదంటే రాహుల్ గాంధీ గారిది, రేవంత్ రెడ్డి గారిది, బీసీసీ అధ్యక్షులు మీ అందరు తెలుసు. ఇలా ఉన్న బీసీసీ అధ్యక్షులు ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉండి కామారెడ్డి డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారు చేస్తే దాన్ని పూర్తి స్థాయిలో అమలు కావడానికి ఇలా మా బీసీసీ అధ్యక్షులు ఒక బీసీ బిడ్డ, వెనుకబడిన తరగతులకు చెందిన బిడ్డ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను పూర్తి స్థాయిలో అమలు చేసిందంటే వారందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేమెప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా గంట పడంటే అన్ని సంఘాలు కూడా చెప్తున్నాయి. ఆర్ కృష్ణన్న కూడా వచ్చి చెప్పడం జరిగింది. ఆర్ కృష్ణన్న చెప్పేటప్పుడు నేను కూడా ఉన్నా, నన్ను కూడా తీసుకుపోవడం జరిగింది. కాబట్టి ఇవాళ మనం అందరం కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటది కాబట్టి మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు. ఏదైతే నానుడు ఉందో అది నిజం చేసిన రాహుల్ గాంధీ గారికి, నిజం చేసిన రేవంత్ రెడ్డి గారికి, నిజం చేసిన పొన్నం ప్రభాకర్ గారికి, నిజం చేసిన మహేష్ గౌడ్ గారికి మేము చిరస్థాయిగా వారికి ఒక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక చారిత్రాత్మక ఘట్టానికి ముగింపు పలికిరు కాబట్టి ఇది శిలాశాసనంగా నిలబడబోతా ఉంది. కాబట్టి ఈ యొక్క 42% వల్ల ఈ తెలంగాణలో ఉన్న బీసీ బిడ్డలందరూ కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా చాలా లాభాలు జరుగుతాయి. కాబట్టి వీళ్ళ యొక్క స్థితిగతులు వీళ్ళు సామాజికంగా ఈ అసమానతల నుంచి తొలగిపోయి సామాజికంగా పూర్తిగా స్థిరపడతారు, వాళ్ళ జీవితాలలో ఒక వెలుగు నింపుతారు. కాబట్టి మరి ఈ ప్రజలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నిజంగా ఒక మాట ఇచ్చిన ప్రభుత్వానికి మాట నిలబెట్టుకుంటున్నందుకు రేపు భవిష్యత్తులో కూడా మనమందరం బీసీ బిడ్డలమందరం మనకు ఒక అవకాశం ఇచ్చింది. ఇది చరిత్రలో ఎవ్వరు కూడా చెయ్యని పని, ఒక సాహసోపేతమైన పని చేశారు. కాబట్టి మనము రాహుల్ గాంధీ గారికి ఇలా రేవంత్ రెడ్డి గారు ఎంబడి మనం చిరస్థాయిగా ఉండవలసిన పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి మేమందరం కూడా రాబోయే కాలంలో అది రాజకీయంగా మద్దతు ఉండొచ్చు, ఇంకో రకంగా ఉండొచ్చు. మేము తప్పకుండా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని పూర్తిగా మేము రుణపడి ఉంటామని చెప్పి పత్రిక ముఖంగా మేము విజ్ఞప్తి చేస్తాము, విన్నవిస్తా ఉన్నాం. మరొకసారి వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పత్రికా సోదరులు కూడా మీకు అన్ని విషయాలు తెలుసు, ఏం జరుగుతున్నో తెలుసు. ఒక పారదర్శక అసెంబ్లీలో తీర్మానం చేసి చేపట్టి దానికి వన్ మెన్ కమిషన్ ఏర్పాటు చేసి లీగల్ ఆస్పెక్ట్స్ ఏమైనా ఉంటే అధిగమించి దాంట్లో రాద్ధాంతం కాకుండా చట్టసభలో తీర్మానం చేసి దానిని కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి, రాష్ట్రపతికి కూడా సిఫారసు చేయాలి. ఒకవేళ అది సాధ్యపడకపోతేనే ఈ ఆర్డినెన్స్ ద్వారా మనం బీసీలకు న్యాయం జరగడానికి స్థానిక ఏ రాష్ట్రం అవసరాలను బట్టి ఆ రాష్ట్ర అవసరాలను బట్టి అక్కడ పరిస్థితులను బట్టి చేసుకోవచ్చు అనే ఒక చట్టంలో వెసులుబాటు ఉంది కాబట్టి ఆ చట్టాన్ని వెసులుబాటు తీసుకొని ఇలా క్యాబినెట్ తీర్మానం చేయడం జరిగింది. విడతల వారీగా నెక్స్ట్ ప్రాసెస్ కూడా త్వరలోనే ఏదో వాళ్ళు ఫామ్ హౌస్ల క్యాబినెట్ కాదు, ఇది ఫామ్ హౌస్ల క్యాబినెట్ కాదు, సెక్రటేరియట్ల క్యాబినెట్. సెక్రటేరియట్లో 15 రోజులకు 15 రోజుల క్యాబినెట్ ఏర్పాటు చేస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ ఎంత చిత్తశుద్ధితో ఉంది, ప్రజలకు ఎంత అందుబాటులో ఉన్నదో మనందరికి అర్థమవుతా ఉంది. కాబట్టి సరే, పరిస్థితులు ఇట్లనే ఉన్నాయి. రేపు రాబోయే కాలంలో మీరే చూస్తారు. ఆఖరికి ఒక అసమర్థులను అసెంబ్లీకి రాని ప్రజాధనాన్ని తన వేతన రూపకంగా తీసుకుని ప్రజలకు అందుబాటులో లేని నాయకులు అసెంబ్లీకి రామంటే కూడా లాస్ట్ ఫామ్ హౌస్కి వస్తాం రా దరిద్రుడా, కనీసం అట్లనన్నా నువ్వు ప్రజలకు సేవ చేయని అడిగితే కూడా దానికి కూడా స్పందన లేదు. వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తుంది. మళ్ళా
మిగతా వాళ్ళు కలిసి ఏమన్నా మీకు
జనాభా ప్రాతిపాదికంగా జనాభా తామాష ప్రకారం మీరు క్వశ్చన్ మళ్ళీ క్వశ్చన్ వేస్తావు, నువ్వు అన్ని తెచ్చుకోవడానికి జనాభా తామాష ప్రకారమే జరుగుతుంది. అంటే నువ్వు 0.5 ఉన్నోడు ఎప్పుడు ఉండమంటావా?
నేను అడుగుతున్నా, నేను అడుగుతున్నా అందుకే మీకు.
వానికి అన్యాయం అవుతుంది మరి కాదు. 0.5 వానికి అన్యాయం అవుతుంది, వానికి అవుతుంది అన్యాయం. అంటే ప్రలోభ పెట్టి నేను వాళ్ళ జనాభా ప్రాతిపాదికంలో ఒక్కడు కూడా ఈ తెలంగాణలో ఉన్నోడు ఒక్కడు కూడా సర్పంచ్ ఏం చెప్తున్నా?
దానివల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతా అని అడుగుతున్నా.
ఒకవేళ అట్లుంటే ఇన్ని రోజులు వాళ్ళు కాబట్టి
అందుకే అనుభవించారు కాబట్టి ప్రజల యొక్క గొప్పతనం, ప్రజా సంఘాల గొప్పతనం, ఆర్ కృష్ణన్న గొప్పతనం, రేవంత్ రెడ్డి గొప్పతనం, పిసిసి గొప్పతనం, రాహుల్ గాంధీ గొప్పతనం.